బడ్జెట్ తర్వాత కొనాల్సిన నైన్ స్టాక్స్ దీర్ఘకాలంలో మంచి రాబడి. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగుపై దేశీయ stock market పేలవంగా స్పందించినప్పటికీ నిపుణులు దీనిని దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు ఒక అవకాశంగా చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ తరువాత కొనుగోలు చేయాల్సిన stocks కు సంబంధించి ఎస్ఎస్ వెల్త్ స్ట్రీట్కు చెందిన సుగంధ సచ్దేవ్ నైన్ stocks లో కొనుగోలు చేయాలని సిఫార్సు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా స్థాపించడానికి ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడమే లక్ష్యంగా పెట్టుకుందని ఆయన అన్నారు. తయారీ, ఇన్ఫ్రా, రక్షణ, విద్యుత్ రంగాలకు మధ్య దీర్ఘకాలికంగా అవకాశాలు ఉన్నాయని అభిప్రాయపడ్డారు. బీహార్, ఆంధ్రప్రదేశ్లపై ప్రత్యేక దృష్టి సారించి ఆర్థిక వివేకం, సంక్షేమ పథకాల మధ్య సమతుల్యత ఈ బడ్జెట్లో హైలైట్గా నిలిచిందని stock box research head Manish Chaudhary తెలిపారు. ఉపాధి కల్పన, మౌలిక సదుపాయాల కల్పన, తయారీ, పునరుత్పాదక ఇంధనం, కొత్త రంగాల కోసం పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడం, గ్రామీణ ఆదాయంపై ప్రధానంగా దృష్టి సారించి ప్రజల చేతుల్లో డిస్పోజబుల్ ఆదాయాన్ని సృష్టించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. S S wealth street founder Sugandha Sachdev మాట్లాడుతూ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా స్థాపించే లక్ష్యంతో ఆర్థిక వృద్ధిని పెంచాలనే లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటు జీడిపిలో నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. ఇది మధ్యంతర బడ్జెట్ అంచనా ఐదు పాయింట్ ఒకటి కంటే తక్కువ అని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ తరువాత కొనుగోలు చేయాల్సిన stocks కు సంబంధించి సుగంధ సచ్దేవ్ కొన్ని సలహాలు చేశారు. నైన్ స్టాక్స్ కొనుగోలు చేయాలని సిఫార్సు చేస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ఎస్బీఐ కార్డ్ ఆరు వందల ఎనభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై ఐదు రూపాయల వరకు కొనండి. ఎనిమిది వందల నలభై రూపాయలు టార్గెట్ పెట్టుకోండి. ఐదు వందల తొంభై ఐదు రూపాయలు స్టాప్ లాస్ పెట్టడం మర్చిపోవద్దు. ఇక రెండు, ఒబెరాయ్ రియాల్టీ పదిహేను వందల డెబ్బై రూపాయల నుంచి పదిహేను వందల ఎనభై రూపాయల వరకు కొనండి. రెండు వేల యాభై రూపాయలు టార్గెట్ పెట్టుకోండి. పన్నెండు వందల ఎనభై రూపాయలు స్టాప్ లాస్ ఉంచండి. రైట్స్ ఆరు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల అరవై రూపాయలకు టార్గెట్ ఎనిమిది వందల ఎనభై రూపాయలు, స్టాప్ లాస్ ఐదు వందల ఇరవై రూపాయలుగా ఉంచండి. కేపీఐటి టెక్ పదహారు వందల తొంభై రూపాయల నుంచి పదహారు వందల తొంభై ఐదు రూపాయల వద్ద కొనండి. రెండు వేల ఎనభై రూపాయల వద్ద టార్గెట్ పెట్టుకోండి. పదిహేను వందల రూపాయలు స్టాప్ లాస్ పెట్టడం మర్చిపోవద్దు. హెచ్బిఎల్ పవర్ ఐదు వందల నలభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు టార్గెట్ ఏడు వందల అరవై ఐదు రూపాయలు, స్టాప్ లాస్ నాలుగు వందల ముప్పై రూపాయలు. రాజేష్ ఎక్స్పోర్ట్స్ మూడు వందల పది రూపాయల నుంచి మూడు వందల పన్నెండు రూపాయలు, టార్గెట్ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు, స్టాప్ లాస్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
రామ్కో సిమెంట్ ఏడు వందల తొంభై రూపాయల నుంచి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, టార్గెట్ తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు, స్టాప్ లాస్ ఆరు వందల ఎనభై రూపాయలు. ఎన్సీసీ మూడు వందల ముప్పై ఐదు రూపాయల వద్ద కొనుగోలు, టార్గెట్ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు, స్టాప్ లాస్ రెండు వందల డెబ్బై రూపాయలు. టాటా కన్స్యూమర్ పన్నెండు వందల ఇరవై రూపాయల నుంచి పన్నెండు వందల ముప్పై రూపాయల వరకు, అలాగే టార్గెట్ పద్నాలుగు వందల ఎనభై రూపాయలు, స్టాప్ లాస్ వెయ్యి డెబ్బై రూపాయలు.